మీ సర్ది లేకుండా మీకు కనిపించట్లా.
చెప్ చెప్తుందా? ఆగండి, ఒక ఐదు నిమిషాలు ఆగండి. తాత అడ్డమున్నాడు, పిల్లలకు అడ్డమైనట్టు పిల్లలు వస్తున్నారు. లేకపోతే సెంటర్లో బకెట్ పెట్టి అక్కడే చేసాను నేను. అక్కడ బకెట్ పెట్టి చేస్తే అయిపోతుంది మేడం. ఏ ఏం పడిపోదు. సైలెన్స్ మేడం, మైక్ తీసుకుంటారా?
కూర్చోండి
చూడు, మీరు లేవండి కొంచెం, మీ మీద పడుతుంది కొంచెం వెంటకు జరగండి, మీ మీద పడుతుంది, జాగ్రత్త, మీద పడుతుంది. మేడం ఇది ఇక్కడ ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ఇక్కడ బకెట్ కానీ లేకపోతే ఇటు సైడ్ ఒక నిమిషం ఆగు, బకెట్ ఉంటే చూస్తాను, చూద్దాం. బకెట్ అనేది తొక్కలేదు. అవునరా,
వస్తుంది. దానికి దీనికి వేరియేషన్ చూడండి. కూర్చోవాలా రే? ఫస్ట్ వర్క్ అయిందాక చూడరా. నువ్వు పెద్ద సైంటిస్ట్ లెక్క ఫీల్ అవుతున్నావు అప్పుడే. రే కూర్చో కూర్చో
సార్ ఆ కూల్ డ్రింక్ లాస్ట్ లో మాకు ఇస్తారు. ఏం లేదు సార్. అవునరా పోతుంది.
కూర్చోపరే, కూర్చోరా కూర్చోరా, ఇటు రండి.
అసలు కనబడతలే అసలు.
ఏం జరిగింది? కోకా కోలా పోయిందా? కోకా కోలా పోయిందా?
ఆ, వినండి రా.
మైక్ మైక్
కొంచెం లైట్ గా ఉంది. కూల్ డ్రింక్ తో కడిగినప్పుడు లైట్ గా ఉంది. అదే నీళ్ళతో కడిగినప్పుడు చాలా వరకు ఏదో కొద్దిగా పోయింది కానీ చాలా వరకు పోలేదు.
అసలు
దీనిని బట్టి దీ ఆ? దీనిని బట్టి మనకి ఏమర్థమవుతుంది? కూల్ డ్రింక్స్ మనం తాగుతాం కదా, కూల్ డ్రింక్ తాగుతాం కదా మాయ్. కూల్ డ్రింక్ తాగినప్పుడు ఇంత జిడ్డుగా మన పొట్టలో పేగులకి ఈ కూల్ డ్రింకు అతుక్కుపోతుంది. అర్థమవుతుందా? కూల్ డ్రింకు సాఫీగా నీళ్లులాగా బయటికి వెళ్ళిపోవు. మన పొట్టలో ఉన్నటువంటి నర్వ్స్ అంతటికి పట్టుకొని దాని దాని వర్కింగ్ కెపాసిటీ అనేది తగ్గించేస్తుంది. తర్వాత కూల్ డ్రింక్ ఏం చేస్తుంది అని అంటే, మన ఇంట్లో ఇది ఇది టైల్ కదా, టైల్కి బాత్రూంలో టైల్స్ కానీ ఎక్కడైనా టైల్స్ మురికి పట్టి ఉంటే ఈ కూల్ డ్రింక్తో కడిగి చూడండి, మీకు మీకు అర్థమవుతుంది. శుభ్రంగా కూల్ డ్రింక్తో కడిగితే శుభ్రంగా వెళ్ళిపోతుంది. అర్థమైందా? తర్వాత మీ ట్యాపులకి ఎక్కడన్నా తుప్పు పట్టింది అనుకోండి, రస్ట్ పడుతుంది కదా, ఆ రస్ట్ను కూడా ఈ కూల్ డ్రింక్తో కడిగితే నీట్గా వెళ్ళిపోతుంది. ఎందుకు అంటే ఈ కూల్ డ్రింక్లో ఏం కలుపుతారు అంటే ఆ సల్ఫ్యూ ఫాస్ఫరస్ ఫాస్ఫరస్ అనే ఒక కెమికల్ కలుపుతారు. ఆ ఫాస్ఫరస్ అనే కెమికల్ ఏం చేస్తుందంటే ఆ తుప్పుని జిడ్డుని మొత్తాన్ని వదిలిచేస్తుంది. అంటే మన మన పొట్టలో ఉన్నటువంటి పేగులు పేగులకి డ్యామేజ్ చేస్తుంది. అంటే చిల్లులు పడేటట్టు చేస్తుంది. మన పొట్టలో పేగులకి ఏమవుతుంది? చిల్లులు పడుతుంది. అంటే ఒక ఒరేయ్ ఒరేయ్ ఇప్పుడు అడుగుతా నేను, కూల్ డ్రింక్ లో ఏం కలుపుతారని చెప్పాను రా?
రేయ్, వినండి రా.
ఫాస్ఫరస్ యొక్క పని ఏంటి అంటే బాగా ఉన్నదాన్ని తుప్పును గిప్పును అంతటిని వదిలేస్తుంది. అట్లానే అంత పవర్ఫుల్ కూల్ డ్రింక్ మనం తాగినప్పుడు మన పొట్టలో ఉన్నటువంటి పేగులు అంతటికి హోల్స్ పడతాయి. మన పేగులకి హోల్స్ పడితే ఏమవుతుందిరా? ఏమవుతుంది? ఏమవుతుంది? క్యాన్సర్ వస్తుంది. ఏమొస్తుంది? క్యాన్సర్ వస్తుంది. మనం తిన్నది ఆహారము డైజెషన్ కాదు. ఆ పేగుల్ని అక్కడక్కడ ఎక్కడైతే డ్యామేజ్ అవుతాయో వాటన్నిటిని కట్ చేసేసేయాల.
మైక్ పట్టుకో.
అర్థమైందా? అర్థమైందా? దీనివల్ల మనం ఏం తెలుసుకున్నాము అంటే ఫాస్ఫరిక్ అనేటువంటి ఆమ్లాన్ని కెమికల్ ని కలపటం వల్ల ఆ కెమికల్ తుప్పు మరకలు, బండ మరకలు ఇటువంటి వాటిని అన్నిటినీ క్లీన్ చేస్తుంది. కాబట్టి మన పొట్టలో పేగులు చాలా సెన్సిటివ్ గా ఉంటాయి కాబట్టి మన పేగులు అన్నీ కూడా చాలా సెన్సిటివ్ అయిపోయి దానికి హోల్స్ పడి మనకి కడుపులో గ్యాస్ ఫామ్ అవటము, లేకపోతే క్యాన్సర్స్ రావటము, తర్వాత మూత్రపిండాలు కిడ్నీస్ ఫెయిల్యూర్ అయిపోవటము, తర్వాత ఫిల్టర్ చేయలేకపోవటము, ఇటువంటి సమస్యలు అన్నీ వస్తాయి. అర్థమైందా? అర్థమైందా? దీంట్లో మన శరీరానికి కావలసినటువంటి బలం ఏముండదు. ఏముంటదంటే ఎక్కువగా ఇందులో షుగర్ ఉంటది. షుగర్ తినొచ్చా తినకూడదా? షుగర్ తింటే నష్టం ఏంటి? షుగర్ షుగర్ తింటే నష్టం ఏమొస్తుంది? డయాబెటీస్ వస్తుంది. ఇంకా చాలా రోగాలకి షుగర్ కారణం. స్వీట్స్ ఎక్కువ తింటే మన ఆరోగ్యం బాగా చెడిపోతుంది. అయితే మనం ముఖ్యంగా దీనివల్ల తెలుసుకోవాల్సింది ఏంటంటే దీంట్లో ఉండేటువంటి ఆమ్లాలు మన పొట్టలో ఉన్నటువంటి పేగులకి హామ్ చేసి వాటికి రంధ్రాలు పడేటట్టు లేకపోతే అరుగుదల లేకుండా చేస్తాయి. రే చెప్పండి, ఇప్పుడు కూల్ డ్రింక్స్ తాగటం మన శరీరానికి మంచిదా కాదా? ఎందుకు కాదు? ఏంటి నష్టం ఏంటి చెప్పండి? పేగులకు బొక్కలు పడతాయి. పేగులకి ఏమవుతుంది? బొక్కలు పడతాయి. మరి వీటిని వీటితోటి ఇంట్లో ఏమేం చేసుకోవచ్చు అని చెప్పాను. లెట్రిన్ షీట్ ఉంటది కదా, రే లెట్రిన్ షీట్ ఉంటది కదా, ఆ షీట్ ని శుభ్రంగా కడుక్కోవచ్చు. పెనాయిల్ యాసిడ్స్ పోస్తాం కదా, పెనాయిల్ యాసిడ్ బదులు ఈ వీటిని వేసి క్లీన్ చేసుకోవచ్చు. లెట్రిన్ షీట్స్ తర్వాత తుప్పు పట్టినటువంటివి అవన్నీ క్లీన్ చేసుకోవచ్చు. అంత ఘోరమైన ఎసిడిటీ గల దాన్ని మనం కడుపులో తాగితే మన కడుపులో పేగులు చాలా చాలా డ్యామేజ్ అయిపోతాయి, ముసలి అయిపోతాయి. మీరు ఇప్పుడు పదేళ్ళు అనుకో, మీ పేగులు అవన్నీ ఇరవై సంవత్సరాలు పనిచేసినట్టు అయిపోతాయి. అంటే తొందరగా ముసలోళ్ళు అయిపోతారు. ఏమైపోతారు? తొందరగా ముసలోళ్ళు అయిపోతారు. ఇంకా ఏమవుతుంది అంటే మీరు చదివింది గుర్తుండదు, మీరు చదువుకున్న చదువు గుర్తుండదు. ఇంకా ఏమనిపిస్తుంది అంటే అబ్బా చదువుకోబడలేదులే అని చికాకును పుట్టిస్తుంది. కూల్ డ్రింక్స్ తాగిన తర్వాత ఏమవుతుంది? చికాకు పుడుతుంది, చదవాలనిపించదు. ఇన్ని రకాలైనటువంటి నష్టాలు ఉన్నాయి కాబట్టి కూల్ డ్రింక్స్ తాగాలా వద్దా? కొంతమంది ఆ కూల్ డ్రింక్ మంచిది కాదు, ఈ కూల్ డ్రింక్ మంచిది, మాజా అయితే మంచిది, తాగినా ఏం కాదు అని అంటారు. కానీ ఏ కూల్ డ్రింక్ అయినా కానీ మన శరీరానికి ప్రమాదం కలగజేస్తుంది. ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే రే ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే నెల్లూరులో ఒక కూల్ డ్రింక్ తాగిన తర్వాత ఇంటికి వచ్చి ఒక ఆయన చనిపోయాడు.
అప్పుడు ఆయన్ని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే కూల్ డ్రింక్ లో ఉన్నటువంటి కెమికల్ వల్ల ఈయనకి ఎక్కువైపోయి చనిపోయాడు అని చెప్పి చెప్పాడు డాక్టరు. అప్పుడు దాని మీద చాలా కేసు జరిగింది. వాళ్ళు మళ్ళా కూల్ డ్రింక్ కంపెనీ వాళ్ళు వాళ్ళకి డబ్బులు కట్టేయటము, కోర్టుకు వెళ్ళటము ఇవన్నీ జరిగినాయి. ఈ కూల్ డ్రింక్ మీకు ఒక సంగతి తెలుసా? ఈరోజు ఇప్పుడు మనం బిందెలో నీళ్లు పెట్టుకున్నాం అనుకో, బిందెలో నీళ్లు, రేపు మనం ఆ బిందెలో నీళ్ళే తాగుతామా లేకపోతే బిందె కడిగేసి మళ్ళా మంచి నీళ్లు పట్టుకుంటామా? రేపు అవే తాగుతారా? కడిగేసుకొని ఈ రోజు మనం స్కూల్కు బాటిల్ వాటర్ బాటిల్ తీసుకెళ్ళామనుకో, కింద కూర్చో, లే వెనక్కు పో, లే నువ్వు లే, లే ముందు నువ్వు లే, పోనీ ప్లేట్లో పో. మనం ఈరోజు వాటర్ బాటిల్లో నీళ్లు తీసుకెళ్తే సాయంత్రం మన అమ్మ ఏం చేస్తుంది, ఆ బాటిల్ అంతా కడిగేసి మళ్ళా రేపు ఉదయం మనకి నీళ్లు పోసి మంచి నీళ్లు ఇస్తుంది కదా. కానీ మీకు తెలుసా, ఇప్పుడు మనం ఒక టమాటా పెడతాం అనుకో, అక్కడ మాయ్ కట్టుకున్న వరకు చాలు కింద పెట్టు, ఒకటి అర కేజీ టమాటాలు అక్కడ పెట్టేసి మర్చిపోయి వెళ్ళిపోయాం. మళ్ళా మనం ఒక పది రోజుల తర్వాత వస్తే ఆ టమాటా ఎట్లుంటది? కుళ్ళిపోతుంది. కుళ్ళిపోవటం అంటే అందులో ఏముంటాయి? ఏముంటాయి? కుళ్ళిపోవటం అంటే ఏంటి? పురుగులు చేరతాయి. అందులో పురుగులు చేరి దాన్ని కుళ్ళిపోయేటట్టు చేస్తాయి. లేకపోతే అన్నం ఉందనుకోండి, అన్నం వండాము ఈరోజు, అది ఒక నాలుగు రోజుల తర్వాత మనం మర్చిపోయాం దాని సంగతి, పక్కన పెట్టాము. అప్పుడు అన్నం ఏమవుతుంది? ఏమవుతుంది? బాగా మెత్తగా అయిపోయి బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది. అయితే కూల్ డ్రింక్స్ ఎప్పుడు తయారు చేస్తారో మీకు తెలుసా? మీరు ఎప్పుడు తాగుతున్నారో తెలుసా? ఆ మీకు ఒక సంగతి తెలుసా? సంవత్సరాలు సంవత్సరాలు కూల్ డ్రింక్స్ అట్లనే ఉంటాయి. సంవత్సరం క్రితం చేసిన కూల్ డ్రింక్స్ కూడా ఆ బయట మీరు ఎప్పుడన్నా చూసారో లేదో ఆ గోడౌన్స్ లో పడేసి పెట్టేస్తారు. ఆ గోడౌన్స్ లో సంవత్సరం క్రితం తయారు చేసి ఆడ పడేసి ఎవరు అమ్ముకోవాలంటే వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే మీకు ఈ పోయే ఒక రోజు అర రోజు ముందు ఫ్రిజ్ ఫ్రిడ్జ్ లో పెడతారు. ఫ్రిడ్జ్ లో పెట్టిన తర్వాత అవి బాగా చల్లగా అయిపోయిన తర్వాత అబ్బా భలే ఉందిరా నాయన హా అనుకొని మనం రిలాక్స్డ్ గా తాగుతాం. అయితే ఇప్పుడు మనం అన్నాం కదా, టమాటాలు అక్కడ పెడుతున్నాం కుళ్ళిపోతున్నాయి, అన్నం అక్కడ పెడుతున్నాం కుళ్ళిపోతున్నాయి, బిందెలో నీళ్లు అక్కడ పెడితే మరుసటి రోజు కల్లా మనం మార్చుకొని తాగుతాం. మరి ఒక బాటిల్లో పోసినటువంటి కూల్ డ్రింకు మరి ఇన్ని రోజుల తర్వాత తాగితే మనకి ఏం కాదా? ఎందుకు కావటం లేదు? మాయ్ ఎందుకు కావటం లేదు చెప్పండి? అన్ని రోజులు ఒక సంవత్సరం ఆరు నెలల్లో ఆ బాటిల్లో పోసిన నీళ్లు ఎందుకు పాడవటం లేదు చెప్పండి? ఆ కెమికల్స్ వాడతారు దాంట్లో. ఎందుకు వాడతారు కెమికల్?
ప్రిజర్వ్ చేయటానికి. దేనికి? ప్రిజర్వ్ చేయటానికి. ప్రిజర్వ్ చేయటం అంటే ఏంటి? వాడు ఎప్పుడో తయారు చేసి అక్కడ పడేస్తాడు, అది చెడిపోకూడదు. అది చెడిపోతే వాడికి నష్టం వస్తుంది. ఎవరై పనికి మాలినోడా, పనికి మాలినోడా. అది మందులు కలిపితే అది చెడిపోదు. ఆ పురుగు మందుల్ని కలిపి పెడతారు. ఆ పురుగు మందుల్ని కలిపి పెట్టినప్పుడు మనం తాగినప్పుడు మరి ఆ పురుగు మందులు కూడా మన కడుపులోకి వెళ్తాయా వెళ్ళవా? వెళ్తాయా వెళ్ళవా చెప్పండి. అందుకని చెడిపోవు. అది సంవత్సరం కానీ ఆరు నెలలు కానీ తయారు చేసినా అందులో పురుగు మందులు కలిపి పెడతారు కాబట్టి ఆ పురుగు మందులు మనం కొంచెం కొంచెం తాగినందువల్ల, ఇందాక చెప్పాను కదా, మన పేగులు లోపలంతా బ్యాక్టీరియా ఫామ్ అయిపోయి మన పొట్టలో పేగులు డ్యామేజ్ అయిపోయి అవి చిత్రం అవటము, లేకపోతే నాణ్యత తగ్గిపోవటము, పనికి రాకుండా మనం తిన్నది ఆహారం మనకి డైజెషన్ కాకుండా కడుపులో నొప్పి అటువంటివన్నీ వస్తాయి. అర్థమైందా? అంటే కూల్ డ్రింక్ బాటిల్స్ తయారు చేసి అక్కడ పడేసి వాడు ఎప్పుడు వీలైతే అప్పుడు అమ్ముకునేటట్టుగా వాడు పురుగు మందులు కలుపుతాడు. మరి ఆ పురుగు మందులు మనం డబ్బులు ఇచ్చి కొనుక్కొచ్చుకొని తాగొచ్చా? చెప్పాలి, తాగొచ్చా తాగకూడదా? ఎవరు తలలో అంటే ఇంకా మనం తాగాలని అనుకుంటున్నాం కదా. మరి పురుగు మందులు పురుగు మందులు కలిపిన కూల్ డ్రింక్స్ తాగొచ్చా తాగకూడదా చెప్పాలి. మరి మీరు మరి మీరు తాగుతున్నారు కదా, తాగుతున్నారు కదా. కూల్ డ్రింక్స్ తాగాలా వద్దా? తాగితే చదువుకున్న చదువు గుర్తుండదు, కడుపులో పేగులు చిల్లులు పడిపోతాయి, డైజెషన్ ప్రాబ్లం వస్తుంది, విసుగ్గా ఉంటది, మతి మరుపు వస్తుంది, ఇవన్నీ వస్తాయి. దానికి తోడు మీకు ఇంకొక ఉదాహరణ చూపెడతా.
ఎంత
అయిపోయింది.
ఆడ జామ్ అవుతుంది, పేరెంట్స్ వచ్చారు పేరెంట్స్ వచ్చారు జామ్ అవుతుంది.
ఏమి ఎవరైనా క్లాస్ తీసుకోవాలా?
మన టైం లేదు నిమిషం, రోడ్డు జామ్ అవుతుంది.
ఇది ఒక్కటి చూపించు,
ఓకే ఇంటి అలాగే నేను రేయ్ ఒక్క టూ మినిట్స్ ఆగండి రా, ఇస్తా, కూర్చోండి కూర్చోండి.
ఇది ఎట్లా రాలేదు.
ఒకటి
ఇదేంటిది? లేసులు బాగుంటాయి కదా, కారకారంగా బాగుంటాయి కదా. రైట్ రైట్, చూద్దాం దీని సంగతి కూడా చూద్దాం.
సైలెంట్గా ఉండండి రా.
ఇప్పుడు ఇప్పుడు నేను కాల్చిన దాంట్లో నుంచి ఏమొచ్చిందిరా? ప్లాస్టిక్ వల్ల అది కాలింది. మరి ఇది ఇది కాలుతుందో లేదో చూద్దాం. దీంట్లో కూడా ప్లాస్టిక్ ఉందో లేదో చూద్దాం. ఎక్కడైనా డ్రాప్స్ పడ్డాయా? అంటే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటే కురుకురేలు కానీ ఏదైనా ఒక ప్యాకెట్ ఫుడ్ మాయ్ ఏదైనా ప్యాకెట్ చేసినటువంటి ఫుడ్ లో పురుగు మందుల అవశేషాలు కలుపుతారు, ప్లాస్టిక్ కంటెంట్స్ కూడా ఉంటాయి. కాబట్టి అవి తిన్నందువల్ల మనకేమవుతుంది అని అంటే ప్లాస్టిక్ గనక మన శరీరంలో ప్రవేశించిందంటే అనేక రోగాలు వస్తాయి. ఏయ్ మనము సహజమైన ఆహారము, మంచి ఆహారం తీసుకోవాలి. అమ్మ తయారు చేసినవి మాత్రమే తినాలి. బయట కురుకురేలు భలే అందంగా ఉన్నాయి కదా, రంగు రంగులు ఉన్నాయి కదా అని తింటే ఖచ్చితంగా మన కడుపులోకి ఏం పోతుంది? ఏం పోతుంది? ఏయ్ అర్థం? ఒకసారి ఒక ప్యాకెట్ తయారు చేశారంటే ఖచ్చితంగా అందులో పురుగు మందులు వేస్తారు, ఎందుకంటే చెడిపోకుండా ఉండటానికి. అర్థమైందా? వేరుశనగ ముద్దలో ఇంకొక అమ్మ తయారు చేసిన దాంట్లో పురుగు మందులు ఉండవు. కాబట్టి మనము కురుకురేలు, లేసులు తినటం వల్ల చాలా మంది పిల్లలు చనిపోయారు తెలుసా? కడుపులో పేగులన్నీ ముద్ద ముద్దగా అయిపోతాయి. కాబట్టి మనం లేసులు కానీ కూల్ డ్రింక్స్ కానీ ప్యాకెట్ ఫుడ్ అంటే ప్యాకెట్ అయిన ఏమి కూడా తినకూడదు. రైట్, మీరేమన్నా మాట్లాడతారా పిల్లలు? దీని గురించి ఏమైనా చెప్తారా? మీకేం?
అరే క్లాస్ బాగుందా?